కోవూరు మండల పరిధిలోని వడ్డీపాలెం రాళ్లమిట్ట ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తురకా భాస్కర్ మండల నాయకులు ఆధ్వర్యంలో నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు అనంతరం ఆయన ప్రతి గడపకి తిరుగుతూ వైసీపీ ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు చేసిన సంక్షేమం అభివృద్ది గురించి ప్రజలకు వివరిస్తూ కోవూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి మీ పవిత్రమైన ఓటేసి గెలిపించాలని కోరుతూ కోవోర్ నియోజకవర్గంలో అభివృద్ధిని తెలుపుతూ మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే పేద ప్రజలకు అందించే సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలు అందజేశారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి బెల్లంకొండ విజయ్ సాయి యశ్వంత్ రెడ్డి మండల కోఆపన్ సభ్యులు జుబేర్ బాషా తాతా శ్రీనివాసులు స్థానిక నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నిర్వహిస్తున్నాము కానుగుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా నాన్నగారిని ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ప్రార్థిస్తున్నాము అలాగే ఇప్పుడు మీరు ఒకటి గమనించుకోవాలి మన మేనిఫెస్టో ఏదైతే ఉందో సార్ కంటే బాగా కూడా ఇచ్చినారు ఈసారి పోయినసారి నెరవేర్చాము ఇచ్చిన హామీలన్నీ కూడా ఈసారి కూడా తప్పకుండా నెరవేరుస్తాము అలాగే సీఎం గారు నెరవేర్చగలిగే హామీలు మాత్రమే చెప్తారు అబద్ధాలు ఇలాంటివి ఏం చెప్పరు ఆయన ఎప్పుడూ కూడా అదే తెలుగుదేశం వాళ్ళు చూస్తే సూపర్ సిక్స్ అని ఒకటి రిలీజ్ చేశారు ఎలక్షన్లు మొదలు కాగానే ఒకటి చేసే మొదలు కావాలకు ముందు ఒకటి రిలీజ్ చేశారు ఇప్పుడు వచ్చేసి పెన్షన్ నాలుగు వేలు అని చెప్పి దాన్ని ఇప్పుడు లాస్ట్ పేజీకి తీసుకెళ్ళిపోయారు దాని మీద మోడీ గారి ఫోటో కూడా లేదు బీజేపీ వాళ్ళు అయితే దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు ఆ మేనిఫెస్టోని దాని అర్థమైంది వాళ్ళు అసలు నమ్మట్లేదు ఆ మేనిఫెస్టోని వాళ్ళు సమర్థించట్లేదు ఆ మేనిఫెస్టో అసాధ్యమైన మేనిఫెచ్ మేనిఫెస్టో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఇంపాసిబుల్ దాన్ని అది కొత్తమంది పెద్దలు కూడా చెప్పున్నారు అలాంటి మేనిఫెస్టో కనుక ఇంప్లిమెంట్ చేస్తే సిక్స్ మంత్స్లో స్టేట్ కొలాప్స్ అయిపోతుంది అని చెప్పి సో ఈ తప్పుడు ప్రచారాలన్నీ కూడా ఎవరు నమ్మకండి తప్పు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి మళ్ళీ సంక్షేమము అభివృద్ధి రెండూ కూడా చాలా బాగా చేసుకుందాం మన రాష్ట్రంలో అందరూ తప్పకుండా సాయం చేయాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముగ్గురు ఫోటోలు వేసుకొని రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో రిలీజ్ చేశారు ఈసారి కూడా ముగ్గురు కలిసి ఉమ్మడిగా కూటమి ఒకటి పెట్టుకొని పోటీ చేస్తున్నారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే కేంద్ర మంత్రి వస్తే అతని చేతికి మేనిఫెస్టో ఇవ్వబోతే ఒక ఇంగిలాకుల్లాగా ఈసిపాలేసాడు అంటే అంత అంత దరిద్రంగా ఉంది ఆ మేనిఫెస్టో మరి జిల్లా రాష్ట్ర అధ్యక్షురాలు పరంందరేష్ ఒక కుర్జీ కూడా వేసి పెట్టున్నారు అసలు ఆ స్థాయిలకు కూడా రాలేదు అంటే అంత దారుణం మనం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజలకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అందరికి ఇస్తే వాళ్ళ మేనిఫెస్టోలో తెలుసా సంవత్సరానికి రెండు లక్షల కోట్లు అంటే ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు ఏదన్నా అది రాజ్యం కానీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు నేను చెప్పింది చేస్తా ఖచ్చితంగానే అది చేస్తాం రేపు పొద్దున ఖచ్చితంగా కూడా మూడు వందల మూడు మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పాడు ఖచ్చితంగా చేస్తాం అమౌంట్ పెంచాడు రైతు భరోసా పెంచాడు అన్ని రకాలుగా కూడా పెంచడం జరిగింది ఈరోజు ఒక దారుణమైన విషయం నిన్న కళ్ళతో అందరం చూసాం బ్యాంకుల దగ్గరికి వెళ్తే కొన్నిసారి కొంత బెటరు సచివాలయం సిబ్బందో వాళ్ళు ఇళ్ళు పోయి ఇచ్చారు ఎనభై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఇళ్ళకి ఇళ్ళకిచ్చారు కొంతమంది పంచాయతీ హౌస్ గ్రామ ఈరోజు బ్యాంకులకి వెళ్తే బ్యాంకులు తలుపులేసేస్తున్నాయి ఒక్కొక్కరికి మూడు అకౌంట్లు ఉన్నాయి పాపం ఏ అకౌంట్లో పడదో తెలియక అన్ని బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాయి వృద్ధుల పాప వికలాంగులైతే బండి ఒక మనిషి నెట్టుకొని పోయి తీస్తుంటే అంతకన్నా దారుణమా అతను చేసిన ఇదే అతను చేసేది శుభ్రంగా వాలంటీర్లు ఇచ్చేయమని ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది ఏప్రిల్ మేలో ఎలక్షన్ కమిషన్ ఏమి ఇచ్చిందంటే వాళ్ళు పోయి వాలంటీర్ల ద్వారా ఇవ్వండి పెన్షన్స్ అని చెప్పింది వాడేవాడో ఒక తిక్కలోడు వాడు వచ్చి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఒక నోటీస్ ఇచ్చి వాలంటీర్లు ఇస్తే ప్రచారం చేస్తారని చెప్పడం జరిగింది ఈరోజు దారుణంగా ఉంది అది చాలు అది చాలు చంద్రబాబు నాయుడిని నరకం అనిపించేదానికోసం ఏ దగ్గరికి వెళ్ళినా అమ్మ బూతులు తిడుతున్నారు చంద్రబాబు నాయుడుని